బీజేపీ ఎంపీలారా కేంద్ర మంత్రులారా కళ్ళు తెరవండి ఇలా కృష్ణానదిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేతగాక అరవై ఐదు టీఎంసీలు కిందికి వదిలితే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న కేఆర్ఎంపీని కేంద్ర మంత్రులు ఎందుకు అడగలేదు ఎవరి బాధ్యత తెలంగాణ వాట తెలంగాణకు దక్కేటట్టు చూడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వ చేతుల్లో ఉన్న కేఆర్ఎంపీ చూడాలి మరి కేఆర్ఎంపీ చూడదాయే ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులు అడగరాయే దీని మీద స్పందించండి రాష్ట్రంలో మూడు ప్రధానమైనటువంటి అంశాలు నీటిపారుదల వారుదల రంగంలో ఆంధ్రప్రదేశ్ వల్ల తెలంగాణకు అన్యాయం జరుగుతుంది ఒకటి కేఆర్ఎంబి కళ్ళు మూసుకొని ఆంధ్రప్రదేశ్ కు దాసోహమై చంద్రబాబు అడుగులకు మడుగులు ఒత్తున్నది కేఆర్ఎంబి మరి ఆ సరి సరిచేసి కేఆర్ఎంబి సెటిలైజ్ చేసి తెలంగాణకు న్యాయబద్ధంగా వచ్చే నీళ్ళను వచ్చే విధంగా చూడే బాధ్యత మీకు లేరా శ్రీశైలం రైట్ బ్యాంక్ లైనింగ్ పనులు అక్రమ ప్రాజెక్టు పనులు ఆపే బాధ్యత మీకు లేరా ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా కడుతున్నటువంటి గోదావరి బనక చర్యలను ఆపే బాధ్యత మీకు లేదా అని నేను బీజేపీ